పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై 3వ తారీఖు గురువారం. మొత్తం మీద నిఫ్టీ 0.19% నెగిటివ్గా అయితే క్లోజ్ అయింది. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్లో మంచి కొద్దిగా బుల్లిష్ ర్యాలీ అనేది కనపరచగా మిగతావన్నీ కూడా స్లైట్ నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఇక ఈరోజు మీడియా ఎంటర్టైన్మెంట్ టాప్ గెయినర్గా ఉంది. కన్జ్యూమర్ డ్యూరబుల్స్ ఈరోజు చాలా వాటికి స్టాక్స్ రిఫ్లెక్ట్ అయ్యాయి, బౌన్స్ అయ్యాయి. హెల్త్ కేర్ ఇండెక్స్ కూడా బులిష్గా ఉంది. పిఎస్యు బ్యాంక్, మెటల్ కన్స్ట్రక్షన్లో అగైన్ ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. సో మొత్తం మీద 50% ఇండిసెస్ అయితే నెగిటివ్లో క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే మార్నింగ్ నుంచి కూడా బుల్లిష్గా ఉండి బట్ లాస్ట్లో కొద్దిగా తడబడింది. ఎందుకంటే మార్కెట్ కండిషన్ కొద్దిగా వీక్గా ఉంది కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. At end of the day మనం అబ్జర్వ్ చేస్తే పెరుగుతున్న కంపెనీలు 235 ఉండగా పడిపోతున్న కంపెనీలు 266 ఉంది. స్లైట్గా అగైన్ బేరిష్ సెంటిమెంట్లోనే మార్కెట్ ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. మోబిక్విక్ షేర్స్ ఈరోజు 2% దాకా పెరగడం అనేది జరిగింది. దానికి గల కారణం ఏంటంటే వీళ్ళు బ్రోకింగ్ సేవలు అనేది అందించబోతున్నారు, లైక్ జెరోదా, ధన్, అప్స్టాక్స్ అలాగా. సో ప్రాబ్లీ మనకి మంచి కాంపిటీషన్ అయితే బ్రోకింగ్ ఇండస్ట్రీలో పెరుగుతుందని చెప్పేసి తెలుస్తుంది. ఎనీహౌ ప్రస్తుతం ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో ఇన్వెస్టర్స్ బుల్లిష్గా ఉన్నారని చెప్పేసి అర్థమవుతుంది. ఎస్ఎంపీ గ్లోబల్కి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ప్రేమాశీష్ దాస్ గారు క్రూడ్ ఆయిల్ గురించి అండ్ ఇండియా గురించి కొంత పాజిటివ్ కవరేజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈయన ఏమంటున్నారంటే డిసెంబర్ 2025 కల్లా క్రూడ్ ఆయిల్ ధరలు 55 నుంచి 60 బ్యారెల్ దాకా $60 పర్ బ్యారెల్ దాకా ఉంటుందని చెప్పేసి ఓ ఎక్స్పెక్టేషన్ అయితే చేస్తూ ఉన్నారు. అయితే దీనికి గల కారణం ఏంటంటే ప్రస్తుతానికి గ్లోబల్గా సప్లై అనేది ఎక్కువైంది, డిమాండ్ ఏమో తగ్గిపోయింది. రెండవ రీజన్ వచ్చేసరికి ఒపెక్ కంట్రీస్ ఇంక్లూడింగ్ రష్యా ఏంటంటే వాళ్ళు ప్రొడక్షన్ అయితే తగ్గించే సిచ్యువేషన్లో లేరు. లేదు అంటే కూడా వీళ్ళు ఇంతకుముందు ప్రైస్ని సెట్ చేసేవాళ్ళు అనమాట. అంటే క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ పెంచాలంటే పెంచేవాళ్ళు, ఏది సప్లైని కంట్రోల్ చేస్తూ. అటువంటి చర్యలు కూడా ఈ మధ్య చేపట్టట్లేదు. ప్రాబ్లీ యుక్రెయిన్ రష్యా అనే వారు అనేది జరిగింది కాబట్టి వాళ్ళ ఎకానమీ అనేది ప్రాబ్లీ రికవర్ చేసుకోవడానికి క్రూడ్ ఆయిల్ అనేది అమ్మటం అనేది తప్పదు, అంటే అనివార్యం అయిపోయి ఉండొచ్చు ప్రాబ్లీ. అయితే ఇండియాలో మాత్రం క్రూడ్ ఆయిల్ డిమాండ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. సో దీన్ని బట్టి ఇండియా యొక్క ఎకానమీ అనేది గాడిలో ఉందని చెప్పేసి పాజిటివ్గా కవరేజ్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ అనేది ఎప్పుడైతే తగ్గుతాయో, ముఖ్యంగా ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి 60% నుంచి 70% దాకా ఇది ఇండియాకి లాంగ్ టర్మ్లో ఏంటంటే పాజిటివ్గా మనం కన్సిడర్ అయితే చేసుకోవచ్చు. Indo Gulf crop sciences shares వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫ్లాట్గా అయితే లిస్ట్ అయినాయి స్టాక్ మార్కెట్లో. సో ఎవరైతే హోల్డ్ చేస్తున్నారో దాన్ని హోల్డ్ చేయాలా, బై చేయాలా, సెల్ చేయాలా అన్న విషయానికి వచ్చేసరికి ఇన్వెస్ట్మెంట్ సర్వీసెస్కి సంబంధించిన నరేంద్ర సోలంకి గారు ఏమంటున్నారంటే, సో ఇది సిక్లికల్గా ఉంటుంది కాబట్టి ఈ బిజినెస్ అనేది న్యాచురల్గా, సో దీన్ని దృష్టిలో పెట్టుకొని లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయితే కనుక మీరు దీన్ని హోల్డ్ చేయొచ్చు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో అయితే ఈ కంపెనీ గురించి అయితే పాజిటివ్గానే ఉన్నట్టు ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో ఒకప్పుడు ఐపీఓస్, ఇప్పుడు ఐపీఓస్ అనేది లిస్టింగ్ చాలా డిఫరెంట్గా ఉంది. ఎనీహౌ ఇక్కడ పార్టిసిపేషన్ తగ్గిపోయింది, ఎందుకంటే రీసెంట్ లిస్టింగ్స్ అన్నీ కూడా దాదాపుగా ఇన్వెస్టర్స్కి నిరాశే మిగిల్చినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు, ఒకటి రెండు మినహాయిస్తే. బట్ ఎనీహౌ కొంతమంది ఈవెన్ దో పార్టిసిపేట్ చేసినప్పుడు కూడా, అంటే సబ్స్క్రిప్షన్ డిమాండ్ అంటాం కదా, ఆ డిమాండ్ ఉన్నప్పుడు కూడా లిస్ట్ అయిన తర్వాత పెద్దగా రిజల్ట్స్ అనేది రావట్లేదు అనమాట. అంటే లిస్టింగ్ గెయిన్స్ అనేది రావట్లేదు. దీనికి గల కారణాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ లిస్ట్ అయిన వెంటనే స్ట్రాంగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు మార్కెట్లోకి వచ్చి బయింగ్ అనేది చేయట్లేదు, ఎందుకంటే మార్కెట్ కండిషన్ని దృష్టిలో పెట్టుకొని. సో దానివల్ల డిమాండ్ లేదు కాబట్టి ప్రైసెస్ అనేది ఫాలో అవుతున్నాయి. నెక్స్ట్ ఎవరైతే సబ్స్క్రిప్షన్ అలాట్మెంట్ అయిందో వాళ్ళు కూడా ఇమీడియట్గా ఎగ్జిట్ అయ్యే ప్రయత్నమే చేస్తున్నారు, కానీ at least few months years hold చేద్దామని ఒక ఇంట్రెస్ట్ అయితే లేదు. సో దీని మీనింగ్ అదనమాట. మొత్తం మీద HDFC bank subsidiary HDB financial shares వచ్చేసరికి లిస్ట్ అయిన రోజే 13.5% రిటర్న్ అనేది జనరేట్ చేసినాయి. అగైన్ ఈ రోజు కూడా 4.5% రిటర్న్ అనేది జనరేట్ చేసినాయి అనమాట. సో మొత్తం మీద దగ్గర దగ్గర 20% దాకా రిటర్న్ అనేది ఇచ్చింది లిస్టింగ్ తర్వాత అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే హెచ్డిఎఫ్సి బ్యాంకు ఆల్మోస్ట్ దీంట్లో 13.5 crores worth of shares అనేది సేల్ చేసింది. దాని విలువ వచ్చేసరికి 9,814 కోట్లు. బట్ స్టిల్ ఏంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంకు 74.19% స్టేక్ అనేది ఈ కంపెనీలో హోల్డ్ చేస్తూ ఉంది. స్పైస్ జెట్ ప్రీవియస్గానే ఈ యొక్క బోయింగ్ ఇంజిన్స్ని అప్గ్రేడ్ చేసే దాంట్లో కూడా టెంపరీగా ఏంటంటే సర్వీసెస్ అనేది నిలిపివేసింది. కొన్ని బోయింగ్ ఫ్లైట్స్ని క్యాన్సిల్ చేసింది అనమాట. అంటే టెంపరీగా ఆపరేషన్ నుంచి తొలగించింది. బట్ అగైన్ ప్రస్తుతం ఏంటంటే 2 ఇంజిన్లు అనేది రిసీవ్ చేసుకున్నారు. సో దానివల్ల ఏంటంటే 2 ఇంటర్నేషనల్ ఎయిర్ క్రాఫ్ట్స్ అనేది ఫ్లై అయ్యే అవకాశం ఉంది. సో ఈ న్యూస్ ఏంటంటే ఇన్వెస్టర్ యొక్క సెంటిమెంట్ని బూస్ట్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఆఫ్ కోర్స్ ఆపరేషన్స్ కూడా మళ్ళీ గాడిలో పడ్డాయని చెప్పేసి చాలామంది ఇన్వెస్టర్స్ దీని మీద ప్రాబ్లీ ఇన్వెస్ట్ చేసి ఉండొచ్చు. ఈరోజు మనం పరిశీలన చేసినట్టయితే చాలా ఆటో స్టాక్స్ ముఖ్యంగా ఎక్స్పోర్ట్స్ ఓరియంటెడ్గా ఉన్నవి and of course pharma stocks కూడా బులిష్గా ట్రేడ్ అయినాయి. దీనికి గల కారణం ఏంటంటే అందరూ కూడా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఈ వారం ఈ యొక్క ట్రేడ్ డీల్ ఏదైతే ఉందో అది చాలా వాటికి ప్రోగ్రెస్లోకి వస్తుంది అండ్ ఫేవర్గా ఉంటుందని చెప్పేసి ఓ పాజిటివ్ ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. అందుకని ఆటో ఫార్మా స్టాక్స్ ఈరోజు పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. ఆర్కే డెవలపర్ షేర్స్ ఈరోజు 4.5% దాకా పెరగడం అనేది జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే వీళ్ళు ఫిల్మిస్తాన్ దీంట్లో కంప్లీట్ స్టేక్ అనేది ఎక్వైర్ చేశారు 183 కోట్లకి. అట్ the same time ఏంటంటే ఈ ఏరియా చాలా డిమాండ్ ఉంది, ఎందుకంటే ఎక్స్ప్రెస్ వేకి కానీ మెట్రోకి కానీ ఇట్లా చాలా కనెక్టివిటీ ఉందన్నమాట. సో హై లగ్జరీ అపార్ట్మెంట్స్కి స్ట్రాంగ్ డిమాండ్ అనేది ఉంది కాబట్టి ఈ ఏరియాలో వాళ్ళు కొనుగోలు అనేది చేశారు.
అయితే ఇక్కడ వాళ్ళ టార్గెట్ ఏంటంటే గ్రాస్ డెవలప్మెంట్ వాల్యూ 3,000 కోట్లకి పైగా దీన్ని చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో ఈ యొక్క న్యూస్ వల్ల ఈ స్టాక్ ఈరోజు పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. ఈరోజు బ్యాంకుల్లో private bank Kotak Mahindra bank 2% దాకా డ్రాప్ అయింది. దీనికి గల కారణం ఏంటంటే మెక్వరీ ఈ యొక్క కోటాక్ బ్యాంక్ని డౌన్ గ్రేడ్ చేసింది. ప్రీవియస్గా అవుట్ పర్ఫార్మ్ అని రేటింగ్ ఇచ్చింది, ఇప్పుడు న్యూట్రల్ అని చెప్పేసి చెప్తుంది. దీనికి గల కారణం ఏంటంటే ఈ కంపెనీలో టెంపరీగా మార్జిన్ ప్రెషర్స్ అనేది కనిపిస్తున్నాయని చెప్పేసి చెప్తుంది. అఫ్కోర్స్ స్టిల్ 15% CAGR వీళ్ళు మెయింటైన్ చేస్తారని చెప్తూ ఉంది. ఎనీహౌ టార్గెట్ అయితే తగ్గించలేదు, 2,300 అని చెప్పేసి చెప్తూ ఉంది. అయితే ప్రైవేట్ బ్యాంక్స్ కంటే కూడా నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్ని ఇదేంటంటే సెలెక్టివ్గా ప్రిఫర్ చేస్తూ ఉంది. సో ప్రస్తుతం వీళ్ళు డౌన్ గ్రేడ్ చేశారు కాబట్టి ఈ స్టాక్లో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది రావడం జరిగింది. ఈరోజు మెటల్స్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే హిందాల్కో, టాటా స్టీల్ మార్నింగ్ సెషన్లో బాగా పెరిగాయి. బట్ దాని తర్వాత సెకండ్ హాఫ్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చైనాకి సంబంధించిన డేటా అనేది నెగిటివ్గా వచ్చింది. ఓకే, ఏది సర్వీసెస్ PMI data అంటే వాళ్ళ ఎకానమీ అనేది అంత స్ట్రాంగ్గా లేదు. బట్ స్టిల్ మెటల్స్ ఎందుకు పెరిగాయంటే ఇక్కడ మార్కెట్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాయంటే అక్కడ గవర్నమెంట్ ఏది చైనా గవర్నమెంట్ ట్యాక్స్ కట్ చేయటం కానీ, సబ్సిడీస్ ఇవ్వటం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్పెండింగ్ని ఇంక్రీజ్ చేయటం, ఇటువంటిది ఏదన్నా పాలసీస్ చేంజ్ చేస్తుందేమో అని అందరూ కూడా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. రెండోది వచ్చేసరికి ఎటు డిమాండ్ లేదు కాబట్టి మెటల్ ప్రొడక్షన్ అనేది కూడా కట్ చేయడానికి ఆస్కారం ఉంది. సో అప్పుడు ఏమవుతుందంటే లోకల్ ప్రైస్కి కొద్దిగా డిమాండ్ అనేది క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని మార్కెట్స్ ఏంటంటే ఈరోజు బుల్లిష్గా అయితే ట్రేడ్ అయ్యాయి, ముఖ్యంగా మెటల్స్. M&M financial shares వచ్చేసరికి 4% దాకా పెరగడం అనేది జరిగింది. సో Q1 update అనేది ఇచ్చిన తర్వాత మోర్గన్ స్టెయిన్లే ఈ కంపెనీ మీద ఈక్వల్ వెయిట్ అనేది రేటింగ్ ఇచ్చింది అనమాట. ఆల్మోస్ట్ న్యూట్రల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ స్టిల్ వీళ్ళు కొన్ని కన్సర్న్స్ అయితే రైజ్ చేశారు. బట్ ప్రస్తుతానికైతే మార్కెట్ దీన్ని పాజిటివ్గానే కన్సిడర్ చేసుకుంది. అందుకని స్టాక్ అనేది 4% దాకా పెరగడం అనేది జరిగింది. మార్కెట్ బుల్లిష్గా ఉన్నప్పుడు క్యాపిటల్ మార్కెట్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. సో ప్రీవియస్గా కూడా మనం చెప్పుకున్నాం. ఎనీహౌ ఈరోజు క్యాపిటల్ మార్కెట్ స్టాక్స్ రిలేటెడ్గా ఉన్న స్టాక్స్ 6% దాకా పెరగడం అనేది జరిగింది. అయితే ఇది స్ట్రాంగ్ సెంటిమెంట్ అనేది క్యాపిటల్ మార్కెట్స్లో ఇండికేట్ చేస్తూ ఉంది. అయితే ఈ స్ట్రాంగ్ సెంటిమెంట్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే కూడా, అయితే మార్కెట్ పార్టిసిపేషన్ ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా రిటైలర్స్ బ్రోకరేజ్ జనరేట్ చేస్తున్నారు. At the same time depository companies కూడా ఇది పాజిటివ్ కాబట్టి క్యాపిటల్ మార్కెట్ స్ట్రక్చర్ రిలేటెడ్గా స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు పాజిటివ్గా అయితే మూవ్ అయ్యాయి అన్నమాట. ఈరోజు నిఫ్టీ ఎక్స్పైరీ అయింది. అఫ్ కోర్స్ ఏంటంటే కాల్ అండ్ పుట్ ప్రీమియమ్స్ అనేది అప్పుడప్పుడు స్పైక్ అయినాయి. మార్నింగ్ అంతా కాల్ స్పైక్ అయినాయి, దాని తర్వాత సెకండ్ హాఫ్లో పుట్స్ అనేది స్పైక్ అయినాయి. సో చాలా వోల్టైల్గా ఉందని చెప్పేసి మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది. నిఫ్టీ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఎనీహౌ ఈరోజు అయితే 0.2% అనేది నెగిటివ్గా క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో 0.73 అనేది చూపిస్తుంది. ఒకటి కంటే తక్కువగా ఉంది కాబట్టి స్టిల్ కొద్దిగా కాల్స్ అనేది సెల్ చేస్తున్నారు. మార్కెట్ బేర్ సెంటిమెంట్లోనే ట్రీట్ చేస్తున్నారు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 0.93 చూపిస్తుంది. కొద్దిగా బేరిష్ సెంటిమెంట్లో బ్యాంక్ నిఫ్టీ కూడా కనిపిస్తుంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో 0.66 అనేది చూపిస్తుంది. చాలామంది కాల్స్ సెల్లింగ్ చేయడానికే ఇష్టపడుతున్నారు. అండ్ సింపుల్ ఏంటంటే ప్రస్తుతం మార్కెట్ని బేరిష్ సెంటిమెంట్లోనే ట్రీట్ చేస్తూ ఉన్నారు. ఇక ఇండియా విక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈరోజు 0.48% డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రస్తుతానికి ఏంటంటే వెరీ టైట్ రేంజ్లో మార్కెట్ అనేది ట్రేడ్ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి 12 పాయింట్లు పాజిటివ్గా ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే చాలా వాటికి లోవర్లో క్రియేట్ చేసుకుంటూ డౌన్ ట్రెండ్లో కంటిన్యూ అవుతూ ఉంది. నిఫ్టీ 50 మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రీ మార్కెట్లో మనం క్లియర్గా మెన్షన్ చేసుకున్నాం, మార్కెట్ సెల్ ఆన్ రైజ్ ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి. అఫ్ కోర్స్ ఈరోజు ఏం జరిగిందంటే ప్రీవియస్గా ఏదైతే ఓపెనింగ్ ప్రైస్ ఉందో ఆల్మోస్ట్ అక్కడికి వెళ్ళింది. సో అక్కడ నుంచి కూడా సెల్లర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయ్యారు. అఫ్ కోర్స్ ఏంటంటే ప్రీవియస్లో అయితే ఇంకా బ్రేక్ చేయలేదు, బట్ బ్యాక్ టు బ్యాక్ 1, 2, 3, 4 రోజుల నుంచి కూడా మార్కెట్ అనేది ప్రాఫిట్ బుకింగ్లోనే ఉంది. సో ప్రాబబ్లీ మనకి ఇమీడియట్గా డౌన్ సైడ్ టార్గెట్ 25,333. ఒకవేళ మార్కెట్ ఈ లెవెల్ పైన కనుక సస్టైన్ అయిందంటే 25,523 అనేది అప్ సైడ్ చూడటానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. అఫ్ కోర్స్ బ్యాంక్ నిఫ్టీ కూడా ఈరోజు ఓపెన్ అయింది, గ్యాప్ అప్ స్లైట్గా పైకి వెళ్ళింది. అగైన్ సెల్ ఆన్ రైజ్ అనేది పార్టిసిపేట్ చేశారు. సో ప్రాబబ్లీ 56,558 డౌన్ సైడ్ మనకు టార్గెట్ ఉంది. 56,993 ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే కొద్దిగా వీక్గానే ఉంది. ఇక సెన్సెక్స్ వచ్చేసరికి ట్రికీగా క్లోజ్ అయింది. సో ప్రీవియస్గా ఏదైతే ఇంపార్టెంట్ సపోర్ట్ అనుకున్నామో దానిపైనే క్లోజ్ అయిందనమాట. But still back to back కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ ఈ లెవెల్ అనేది హోల్డ్ చేసిందనుకోండి, అప్ సైడ్ 83,773 చూడటానికి పాసిబిలిటీ ఉంది. ఈ లెవెల్ బ్రేక్ డౌన్ జరిగితే కూడా మనకి 82,718 దాకా డౌన్ సైడ్ అనేది రావడానికి పాసిబిలిటీస్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి చాలా కన్సోలిడేషన్ తీసుకున్న తర్వాత ప్రస్తుతం ఏంటంటే బుల్లిష్ మొమెంటంలో ట్రేడ్ అవుతుంది. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే gold back to back 3 days బుల్లిష్లో ఉంది. అగైన్ ఈరోజు ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతున్నది అనమాట. అండ్ సిల్వర్ అయితే ప్రస్తుతానికి కొద్దిగా బుల్లిష్గానే కనిపిస్తూ ఉంది. ఇక న్యాచురల్ గ్యాస్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రీవియస్గా ఇంపార్టెన్స్ సపోర్ట్ దగ్గర నుంచి కూడా బౌన్స్ అనేది జరుగుతుంది. ఎనీహౌ ఇక్కడ ప్రస్తుతం మనం చూస్తున్న సమయంలో అయితే గ్రీన్గానే ఉంది, పాజిటివ్గానే. ఇక బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్ ఉందో అక్కడ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ప్రస్తుతం అయితే బుల్లిష్గానే ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్ పిక్చర్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రస్తుతానికి మార్కెట్స్లో ఏంటంటే బేరిష్ సెంటిమెంట్ సిగ్నిఫికెంట్గా లేదు. బట్ మార్కెట్ ఎప్పుడైతే హైకి వెళుతుందో చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారనమాట. అది ప్రస్తుతం ఫాలో అవుతుంది. ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.